ముందుగా నేను తావు జాలకి చూడు కిటికీల్లో చిక్కులుకున్నాడు పాపం. ముందుగా చిన్న చింత పోయేటప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి ముందుగా విఘ్న నాయకుని వేడుకున్న లేదా. పార్వతీ వరపుత్ర పార్వతీ వరపుత్ర పలుకవే మయా గణనాథ గజముఖ కదలి రావయా. ఆ ఆ ఆ ముక్కంటి ఈశ్వరుని ముద్దుల కొడుకు నీవయా, ముక్కంటి ఈశ్వరుని ముద్దుల కొడుకు నీవయా, మును ముందుగాను నిన్ను మృక్కుచున్నామయ్యా. పార్వతీ వరపుత్ర పలుకవే గజముఖ కదలి రావయా. ఆ ఆ ఆ ఆ ఏమి తేజస్సు ఏమి రూపము. ఆహా బోండాలయ్యా బోండాలు నాగిరెడ్డి
ఏ బోండాలు ఎదురు బోండాలు నమస్కరించాల రెండు వారు వచ్చినప్పుడు. ఆ
పుల్లంట్లయ్యా
తిన్నాడు కదా, నమస్కరించరా?
మల్లెల క్రాసులు పది కారు తిను.
ఏం అవసరం లేదు, నమస్కరించరా? వచ్చినాను కావున నేనెవరు, నా పల్లె పట్ల కుల గోత్రనామ దేవునికి తెలిసి ఉన్నవా?
కావున హాయ్ ఎంత మాత్రం తెలియదబ్బా.
అలాగే తెలుపుతాను, ఆలకించుమరా. పరువుట్టుకారా దేశమున్నాదుర పాలుగుండా తుక్కారా దేశమున్నాదుర పాలుగుండా పరిపాలన చేసే చిన్నాగి చిన్నాగిరెడ్డి భార్య పేరు శీలమ కొండమ్మ.
భారీకి భారీ
పాలన చేసేదరా.
సకల సకల సంతోషముతో నా పాలన చేసి
మహామంత్రి, మాది పరమటి దేశం పాలుగుండ.
మహాప్రభు. సరే ఏ వస్తానండి.
పాలుగుండా పరిపాలన చేసే చిన్న నాగిరెడ్డి.
సరే
కష్టం.
జనం చూడు, అందరికీ నా పని ఉండు.
వారు
సరే.
మైకుల్లో చిన్నగా మాట్లాడి నిలబడుతుంది, గట్టి కడతాడు ఆలేడు చిన్న కడతాడు నువ్వు. చిన్నారెడ్డి వారికి శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషముతోన
ఉమ్. ఉమ్. చిన్నగా
చిన్నగా అంటే చిన్నగా కాదు, ఒక రకంగా వదలల్లా. మహామంత్రి
గ్యాస్ ట్రబుల్ అనుకుంటా
మహామంత్రి అదును కాక నాకున్న ధన ధాన్య సంపదలెల్లా తెలుపుతాను, ఆలకించుమరా.
ఆహా. ఆయ్
ఎక్కటానికి ఏడుగులున్నాయి పాల్గొండలు, ఏలటానికి రాజ్యమున్నది.
చచ్చిపోడు, బాగా తినేసినాడు శకున వాడు. అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు
అరవై ఆరు వంట కాచప్పా,
ఎగిరేది మూడు సార్లు తినకుంటే.
వంట కాచప్పా కాదురా. చిన్న వచ్చినప్పుడు ఇసురుగా చిన్నగా ఇస్తే రాదేవరు నీకు? మహామంత్రి జాటుకొచ్చినావురా?
గొల్లోళ్ళు ఇళ్ళ కాడికి గుల్లోళ్ళు గుల్లోళ్ళు గుల్లోళ్ళు
గుళ్ళోళ్ళు పొడుగోళ్ళు కాదురా. ముప్పై మూడు గ్రామములకు రెడ్డి, అరవై ఆరు గ్రామములకు హక్కుదారు నేనా. కీర్తనము కీర్తనము కొదవలేదు. కూర్చోను కుర్చీలు ఉన్నాయి పాలుగుండలోనాయి,
కూర్చోని కుర్చీలు ఉన్నాయి పాలు. ఏయ్
నల్లరేగడ్డ భూములున్నాయి పాలుగుండలోనాయి. మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవ్వారి చేటు గుర్రములు, పండన పానుపులు, కూర్చోను కుర్చీలు, ఎటువంటి కొరత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
మహాప్రభు, ఎక్కడానికి ఏనుగులు, బా గుర్రములు, అవురా. మళ్ళీ ఎన్నుండుకొని ఆటో వాళ్ళ ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయింది.
మాకేం కర్మ, ఆటోలు ఫైనాన్స్ తెచ్చుకొని మళ్ళీ ఎత్తుకొని పోయి కర్మ. మా రాజ్యంలో పేదవాళ్ళు అటువంటి పనులు చేసేది. చూసి మాట్లాడే వారి దగ్గర మాటలు ఎంతలే.
సరేలే,
మహామంత్రి, నాలుగే మాకే దేవులు కట్టరు, పేద ప్రజలు తెచ్చుకుంటారు, వాళ్ళు కట్టకపోతే ఎత్తుకొని పోతారు.
ఐదు డ్యూలా పెండింగ్.
ఆ మహామంత్రి,
స్టెప్ని మూడు వేలకు అమ్ముకున్నావంటున్నా.
నేను కాదు అమ్మినది, వాళ్ళు అమ్ముకుంటారు, మా దగ్గరకు వస్తారు ఇట్లా వాళ్ళు మీ వాళ్ళు అమ్మేనారని.
ఫైనాన్స్ వాళ్ళు రాకనే అమ్మేసినావు.
అంతే ఎవర్రా? ఏ మాకేమి తక్కువరా?
ಆಯ್ತು.
మహామంత్రి, అదును కాక ఇంకను తెలుపుతాను, ఆలకించుమరా.
ఐనూరు ಹ್ಮ್ ఆ
పన్నెండు మంది పాలకల్లూరా పాలుగుండాలు, నూరు మంది కూలి వాళ్ళు రా.
ఏయ్!
ఆరు మంది కొడుకులు తప్పదారు, ఆరు మంది కోడళ్ళు తప్పదారు.
ఆ,
పన్నెండు మంది పాలికాలు, నూరు మంది కూలివాళ్ళు.
పన్నెండు మంది పాలుగాళ్ళు. ఏడా కూలోళ్ళు మీకు మళ్ళా మెమ్మేల మన ఏ రోజులకు అనపకాయలు పెరకను బిన్నే.
మా ఇంట్లో నూరు మంది. అవును. మగమయ్యా, మా అమ్మ కూలోళ్ళు పిలుచుకోవడానికి మీద ఎరకాయలు.
ఆహా.
ఎన్మోహ మహామంత్రి అన్ని మా అమ్మ ఇచ్చింది పండగ కూడా తిన్నే దోశలు పోసు.
సరేలే, మీకు అన్ని ఇచ్చిరా ఇంటికి వచ్చినప్పుడు? మగం కడుక్కుని ఉంటే మేమ్మే అనుకుంటే.
కూర్చోరా, నిజమా కాదు చూస్తా.
ఆ.
కాదు రే, కాదు కాదు.
ఏ బరవై బరవై.
మహామంత్రి, ఆరు మంది నా కన్ను కుమారులు, ఆరు మంది కోడాలు సంపద, ఎటువంటి కొరత లేకుండా పాలగుండా పరిపాలన చేస్తున్నాను రా.
సరే సరే. ఆ. మరి ఇంక నువ్వయ్యా
నా పాలగుండా పరి పట్టణమున సుఖమామన రాజ్యమేలా ఏ మామ అవును నా మంత్రి సుఖమామన.
పట్టణమునా
ఏంద్రిది
మొన్న సంక్రాంతికి ఎద్దులకు అట్లే వేసి బెదిరిస్తాను.
మగమయ్యా, నేనేం ఎత్తున్నావురా?
ఊపర్ గుడ్లు లేవనా?
ఓరు కోపర పుట్టలు కాదురా, రెడ్డి వారికి ఇలా కాదు వేసేది. తీసి మెడకేళ్ళ మెడకేళ్ళ.
తీసి ఆయనే కదా మనకేమనింది? చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే ఎట్టా పట్టక చేతులు కట్టి చెట్లు నీడపై పరిగెడు చెప్పలేని ఆహాయి అంత ఉంటుందో, చెప్పలేని ఆహాయి అంత హెచ్చగా ఉంటుందో. ఆరు మబ్బులు కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనబడకుంటే ఎంతో, ఆరు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనపడకుంటే కనితిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి అంత హెచ్చగా ఉంటుందో. ఓ! ఏ కొత్త కొత్త ఆడవాళ్ళు జగ్గికేస్తున్నారా?
ఏ లేదులే, వేస్తాను అట్లే.
ఓ రాజు అంటే పులి మాత్రం ఉండాలి. చలి చలిగా కిలివేస్తుంటే యో పదా పదాం.
ఏ పని నువ్వు చేయండి?
ఏం చేస్తే
పోరాడితే సరిగ్గా మీరు తీసి బయటకేస్తావు ఎవరు నువ్వు? ఆ? రెడ్డి అంటే భయం లేదు నీకు? తీయచ్చట్ల నేను
తీసేస్తా తీసేస్తానంటే ఓ నాటికి రావు. మొన్న ఒక గంట సేపు ఉంటుంది బాత్రూంలో.
బాత్రూమ్ లేపంటారు నీకు?
తీసేస్తాంటివా?
ఏ నేను అనింది మేడం మీద తల మాకేం పని దిగోకు.
దిగవరు రావు.
రెడ్డి వారు ఉంటే తాస్కారమా నీకు?
భయ భయపడల్లా
రెడ్డి వారు వస్తుంటే గచ్చ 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 వణకల్లట్లే.
భయపడమంటివా?
అక్కడి నుంచి వచ్చేటప్పుడు మహామంత్రి చాలు చాలు చాలు, అంత మటుకు చాలులే. మహామంత్రి మళ్ళీ భయపడలా కదా. మహామంత్రి, నా పాలగుండా పట్టణమున నా ప్రజలు ಎಲ್ಲరూ సుఖముగా ఉన్నారు కదా?
పురి పట్టణమున ಎಲ್ಲರೂ సుఖశాంతములతో కుశలముగా ఉన్నారు.
అవును అవును అవును. ఇప్పుడు ఈ రాజ్యంలో ప్రజలు
ఏటీఎం వచ్చినాడక పేటిఎం కరో
ఏది వచ్చింది.
వచ్చిందా?
నా పాలగుండాపురి పట్టణమున నా ప్రజలు ಎಲ್ಲరూ సుఖముగా ఉన్నారు కదా?
ಎಲ್ಲರೂ కుశలమే.
అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు సావడి
రెడ్డప్ప వచ్చినాడా? సరే.
కస్తూ.